ఎన్నికల ప్రశాంతతకు ప్రతి ఒక్కరూ సహకరించాలని శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ అఖిల్ మహేజర్ పేర్కొన్నారు చందూర్తి మండలంలో రామన్నపేట తిమ్మాపూర్ గ్రామంలో పోలింగ్ కేంద్రాలను గురువారం రాత్రి ఎస్పీ పరిశీలించారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా ప్రతి ఒక్కరు కృషి చేయాలన్నారు ఎలాంటి అవంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా ప్రజలు తమ ఓటు ప్రశాంత వాతావరణంలో వినియోగించుకోవాలన్నారు ఎన్నికల సందర్భంగా ప్రజలు యువకులు రెచ్చగొట్టే మాటలతో శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కేసులు నమోదు చేస్తామన్నారు తద్వారా భవిష్యత్తులో వెరిఫికేషన్ సమయంలో ఇబ్బందులు తలెత్తుతాయన్నారు పోలింగ్ కేంద్రాల వద్ద తలెత్తకుండా నిర్ణీత సమయం కన్నా ముందే పోలింగ్ కేంద్రాలకు చేరుకుని ఓటు హక్కు వినియోగించుకోవాలన్నారు ప్రజలతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ప్రశాంతత ఓటింగ్ కు సహకరించాలన్నారు యువత గంజాయికి దూరంగా ఉండాలని ఎవరైనా గంజాయి రవాణా చేస్తే పోలీసులకు సమాచారం అందించాలన్నారు ఈ కార్యక్రమంలో డిఎస్పీ నాగేంద్రచారి చంద్రతి సింకటేశ్వర్లు చంద్రుతి రుద్రంగి ఎస్ఐ శ్రీకాంత్ అశోక్ తదితరులు పాల్గొన్నారు ముఖ్యమైన ఇంపార్టెంట్ చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ మీకు ఇన్ఫర్మేషన్ వస్తే సార్ నా ఇక్కడ స్కూల్ వెనక వాళ్ళ తాగుతున్నారు నైట్ నైట్ పోతున్నారు హెల్మెట్ ఉన్నాయి అందరి దగ్గర పడుతున్నారా పడుతున్నారు లేకుండా జస్ట్ హైట్ బాటిల్లో పోయారు అందరూ అవసరం లేదు రెండు కూడా ఎక్కువ ఏమైనా చేస్తున్నారా అసాంఘిక కార్యక్రమాలు అదేవిధంగా ఈ ఇప్పుడు రాబోయే లో ఏ విధంగా మీరు నియమ నిబంధనలు పాటించాలి ఏం చేయాలంటే దాని మీద మీకు అవగాహన కల్పిస్తూ దీనిలో భాగంగానే ఈరోజు ఈ యొక్క ప్రోగ్రామ్ ఏర్పాటు వినిపిస్తుంది అసాంఘిక కార్యక్రమాలు అదేవిధంగా ఇప్పుడు రాబోయే ఎలక్షన్ లో ఏ విధంగా మీరు నియమ నిబద్ధలు పాటించాలి ఏం చేయాలంటే దాని మీద అవగాహన కల్పిస్తూ దీనిలో భాగంగానే ఈరోజు ఈ యొక్క ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము థర్టీన్త్ ఆఫ్ ఈ నెల మార్నింగ్ సెవెన్ నుండి సాయంత్రం సిక్స్ వరకు ఎన్నికల ముందు ప్రచారం నడుస్తుంది అది ఎల్ నుండి సాయంత్రం ఎలెవెన్త్ సాయంత్రం బంద్ అవుతుంది ఎన్నికల రోజు కూడా మనం చూసాము ఇప్పుడు జస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినాయి దానిలో కూడా కొన్ని కొన్ని ఊర్లో గుడివ అయినాయి రెండు మూడు వర్గాల మధ్యలో దాంతో ఏమవుతుందంటే కేసు నమోదు అవుతుంది ఒక్కసారి కేసు నమోదు అయింది అంటే మీ పిల్లలు మీరు గల్ఫ్ పోదానికి ఉండదు ఇప్పుడు రెడ్డి పని నాకు గుర్తుంది చాలా మంది నేను ఎన్ఓసి సైన్ చేస్తాను ఎస్పీ ఆఫీస్లో పాస్పోర్ట్ వచ్చింది సంతకం చేయాలి వాళ్ళకి అక్కడ నుండి వర్క్ వచ్చింది వర్క్ వీసాలో సంతకం పెట్టాలి నేను కేసు ఉంటే వర్క్ వీసాలో ఎన్ఓసి పెట్టడానికి లేదు ఎందుకంటే అన్నీ ఆన్లైన్ ఉంటుంది మీరు నాకు ఎవరైనా ఫోన్ చేస్తే నాకు లేదు చేయడానికి ఈ ఊరులో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు గల్ఫ్లో టర్కీలో ఎంతమంది ఉంటారు నైంటీ ప్రతి ఊరులో ప్రతి ఇంటిలో ఒకరొకరు ఉంటారు ఇద్దరిద్దరు కూడా ఉంటారు సో మీరు జస్ట్ నా సైడ్ నుండి మీకు మనవి ఏంటి అంటే మీరు ఎవరైనా మీకు చెప్తే ఈ మెసేజ్ ఆ గ్రూప్లో పంపి ఆ మెసేజ్ ఈ గ్రూప్లో పంపి ఆ రచ్చ కొట్టడం ఒక్కరొక్కరి పైన మీకు ఒక పార్టీ అతను ఇట్లా చెప్పారు వేరే పార్టీ ఇట్లా చెప్పారు ఆ రచ్చ కొట్టాలి ఈ గాంధీ రా తెలంగాణ తల్లి రా నేను సంగతి చూస్తాను అయినా మీరు ఎవరేం ఏం చేయకు ఎందుకంటే నాకు నా దృష్టిలో వచ్చింది తప్పకుండా కేసు నమోదు అవుతుంది కేసు నమోదు అయింది అంటే మీకు ఇబ్బంది ఇప్పుడు అర్థం రాదు ఇప్పుడు మీరు అంటే చదువుతున్నారు కొంతమంది కొంత పిల్లలు చదువుతున్నారు వాళ్ళకి తెలియదు పది శాతం సంవత్సరం తర్వాత నేను కూడా కలిసిపోతాను అప్పుడు ఆ పది సంవత్సరం తర్వాత కూడా రికార్డు ఉంటుంది ఆ రికార్డు ఒక్కసారి వచ్చింది అంటే పోలీస్ రికార్డులో అది ఆన్లైన్ ఆ క్యాన్సిల్ చేయడానికి లేదు ఇరవై సంవత్సరం తర్వాత కూడా ఆ పేరు అక్కడ ఉంటుంది సో జస్ట్ మా మనవి ఏంటంటే ఎలక్షన్ పీస్ఫుల్గా జరగాలి ఎలక్షన్ రోజు ఎలక్షన్ రోజు మీరు ఓటు చేసాలి చేసిన తర్వాత ఇంటికి వచ్చేసేయాలి మళ్ళీ అనవసరంగా రోడ్లో తిరగాలి ఎవరెవరికి ఇస్తున్నారు ఎందుకు ఇస్తున్నారు నాతో సారా నేను ఈ ఖండువా ఈ కలర్ వేసుకొని పోతాను అదే కలర్ వేసుకొని ఈ పార్టీకి ఓటు చేస్తాను సో మీ అందరితో ఎలక్షన్ రోజు ఏమైనా గొడవ ఏమైనా అనవసరంగా బయట తిరగకండి ఎందుకు చెప్తున్నాను అంటే వన్ ఫోర్టీ ఫోర్ సెక్షన్ అమలుంటుంది వన్ ఫోర్టీ ఫోర్ ఏంటి అంటే మీరు ఐదు మంది కంటే ఎక్కువ రోడ్లో పని లేకుండా తిరగడానికి లేదు పని లేకుండా తిరిగితే మనం లోపల పంపవచ్చు చేసిన వచ్చేయచ్చు సో మంచి ఏంటి మంచిగా మార్నింగ్ స్నానం చేసి ఓడి చేసి ఇంట్లో ఎంజాయ్ చేస్తాం సో అందరు అదే చేయండి అర్థమైంది అందరికి ఓకే ఇది అయింది ఎన్నికల గురించి ఇది కాకుండా చాలా మంది అమ్మాయి వాళ్ళు ఉన్నారు ఇప్పుడు కొంతమంది ఈ ఊరులో కూడా ఇది మందు అమ్ముతారు కదా ఆ బంద్ చేయాలి మీరు అందరు కంప్లీట్ బంద్ చేయాలి ఎలక్షన్ తర్వాత కూడా చేయాలి ఓపెన్ అలో చేయకు మీ దృష్టిలో వచ్చింది ఇది అమ్ముతున్నారు హండ్రెడ్ ఐదు చేయండి సార్ ఇది అమ్ముతున్నారు మీ పేరు పంపకండి నేను ఎవరికి చెప్పాను లేకపోతే నా నెంబర్ తీసుకోండి నా నంబర్ ఎక్కడైనా రాసుకో ఇక్కడ పెట్టేసింది అది ఎస్పీ తో ఒక నెంబర్ ఉంది కదా మీరు కానీ పోతే ఒక్క నెంబర్ పోతావు ఈ ఆమె నా నంబర్ మీకు చెప్తుంది ఆ నంబర్లో మెసేజ్ పెట్టేసేయండి సార్ ఇది ఈ ఊరులో ఈ అతని వ్యక్తి ఇతని ఇంటలో ఇక్కడ దాచిపెట్టి అమ్ముతున్నాను నేను రేట్ చేస్తాను నేను ఎవరికి చెప్పిన నా టీమ్స్